ఎక్సేల్ ఇన్ హేల్ ఎక్సేల్ గో టు యువర్ హార్ట్ చక్ర టచ్ యువర్ హార్ట్ వన్స్ ఈ యొక్క వేల్ తో టచ్ చేయండి ఇన్ హేల్ ఎక్సేల్ వైట్ లైట్ గో టు ఏ వెరీ హ్యాపీ మూమెంట్ ఇన్ యువర్ లైఫ్ హార్ట్ ఇదంతా ఒక వైట్ లైట్ బాల్ ఆఫ్ లైట్ తోటి నిండినట్టుగా అనుకోండి యూ క్లియరింగ్ యువర్ హార్ట్ చక్ర ఆల్ ఎమోషనల్ బ్లాకేజెస్ ఫియర్ యాంగర్ విత్ డివైన్ కొండల్ నిరీకి ఎనర్జీతో మిమ్మల్ని పూర్తిగా క్లియర్ చేస్తూ ఉన్నాను ఇన్ హెల్ దీ టు ద హార్ట్ వైట్ లైట్ ఇలా మొత్తం శరీరం అంతా ఆనందకరమైన సంతోషకరమైన శక్తి శరీరం అంతా ప్రవహిస్తున్నట్టుగా తీసుకోండి ఎన్హేల్ డీప్లీ ఎక్స్హేల్ త్రూ ద బాంస్ release all the negative emotions through your breath